అందరికీ శుభవార్త. ఇప్పుడు అందరూ కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్న దానికి ఆ, నేను చెప్పే విషయాల్లో చాలా కొత్తగా అనిపించవచ్చు. చాలామంది దీన్ని నమ్మడానికి కూడా ఇష్టపడరు. కానీ ఇది పచ్చి నిజం. ఆ, ఇది ఎవరైతే బాగా నమ్మి నేను చెప్పింది అర్థం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి శుభవార్తే. రాబోయే కాలంలో ఎక్కువగా అందరికీ వచ్చే ప్రాబ్లంలో మేజర్ ప్రాబ్లం అన్నది అందరికీ తెలుసున్నదే. మనం తినే ఆహారాన్ని బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి, మనం చేసే విధానాల్లో చాలా రకాల మనం మిస్టేక్లు చేస్తూ ఉన్నాం. దానివల్ల ఎక్కువగా వచ్చే ప్రాబ్లంలో మేజర్గా అందరికీ భయపడేది షుగర్ గురించి. చాలామంది సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే వచ్చేసిన వాళ్ళకి కూడా ఒకసారి షుగర్ వచ్చిందంటే లైఫ్ లాంగ్ మందులు వాడాలి, దానికి పూర్తి పరిష్కారం ఎక్కడా లేదా, దానికి ఏదన్నా పరిష్కారం ఉంటే బాగుంటుందని చాలాసార్లు వాళ్ళ మనసులోని, వాళ్ళ ఆలోచనలోని, అలాగే చాలా రకాల వీడియోలు చూసో లేదా బయట చాలా చర్చింగ్ చేసి ఏదన్నా ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే షుగర్ని కంప్లీట్గా మనం ఎటువంటి డైట్లు చేయకుండా, అలాగే ఎటువంటి ఎక్సర్సైజులు లేకుండా కంప్లీట్గా నార్మల్ స్టేజ్లో, అంటే బయట ఇంగ్లీష్ ట్యాబ్లెట్ ఎలా అయితే వాడుతున్నారో దానికన్నా ఇంకా ఈజీ మెథడ్లో మనకి షుగర్ని కంట్రోల్ చేసే విధంగా డిజైన్ చేసి న్యాచురోపతిలో మేము కంప్లీట్గా త్రీ టు సిక్స్ మంత్స్లోనే షుగర్ని ఎంత ఏ స్టేజ్లో ఉన్నా కానీ, మీరు హెచ్బిఏవన్సి అన్నది చాలామంది త్రీ మంత్స్కి యావరేజ్ చూసుకుంటారు, వాళ్ళకి కూడా కంప్లీట్గా నార్మల్ స్టేజ్ తీసుకురావడం అన్నది త్రీ మంత్స్లో జరుగుతుంది. వన్ మంత్లోనే చాలా వరకు బ్లడ్లోనే డిఫరెన్స్ కనపడుతుంది. దాంతోపాటు షుగర్ ఒకటే కాకుండా ఇంకా దాంతోపాటు సైడ్గా మనకి బీపీ లాంటి, గ్యాస్ట్రిక్ లాంటి ఇంకా ఫర్దర్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఆల్రెడీ షుగర్ వచ్చిన వాళ్ళకి. వాటిని కూడా పూర్తిగా తగ్గించే విధానంలో మనకి న్యాచురోపతిలో జస్ట్ తక్కువ కాస్ట్లోనే మనం ఇవ్వడం జరుగుతుంది. మంత్లీ కాస్ట్ కూడా చాలా చాలా తక్కువలో జరుగుతుంది ఈ ట్రీట్మెంట్. దీని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి రాజేశ్వరి హెల్త్ కేర్కి వచ్చిన తర్వాత మీకు బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా ఫ్రీగానే చేస్తాం. అలాగే మీ వర్కింగ్ ఎలా ఉంది ఏంటి అన్నది టెస్ట్లు కూడా ఉంటాయి, ప్యాంక్రైటిస్ టెస్ట్లు అవి అవి కూడా ఫ్రీగా చేసి మీకు షుగర్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది నేను ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది, ఏదో గాల్లో మాటల కింద చేసేది కాదు. ఇది ఆల్రెడీ చాలామంది మేము చేసి ప్రూవ్ చేసి ఈ వీడియో ద్వారా ఇంకెక్కువ మంది తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే మీరు రాజేశ్వరి హెల్త్ కేర్లో ఒకసారి విజిట్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇంకా లైఫ్లో షుగర్ ట్యాబ్లెట్ వాడక్కర్ లేకుండా మీరందరూ కూడా ఎంజాయ్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అని నేను చెప్తున్నాను. Thank you so much.